అందరికీ నమస్కారం. నాలుగవ తరగతి తెలంగాణ వైభవం పాఠంలో మూడవ పీరియడ్ ప్లాన్ చూద్దాము. బోధనాంశము తీయతేనియ నుండి నల్ల బంగారు పొరలు వరకు గేయం. పీరియడ్ తొంభై నిమిషాలు పూర్తయ్యేసరికి సాధించాల్సిన సూక్ష్మ సామర్థ్యాలు, బోధనాభ్యసన సామాగ్రి. సూక్ష్మ సామర్థ్యాలు: కీలక పదాలను గుర్తించి చదవగలుగుతారు, రాయగలుగుతారు. గేయాన్ని రాగయుక్తంగా స్పష్టంగా పాడగలుగుతారు. గేయ భావాన్ని అర్థం చేసుకొని రాయగలుగుతారు. హల్లులను తెలుసుకుంటారు. బోధన అభ్యసన సామాగ్రి: గేయం చార్టు, వర్ణమాల చార్టు, కీలక పదాల చార్టు. తర్వాత మొదటి నలభై ఐదు నిమిషాలు బోధనా సమయానికి కేటాయించుకోవడం జరుగుతుంది. కృత్యాల నిర్వహణ సోపానాలు చూద్దాము. ఇందులో ముందుగా ఉన్ముఖీకరణ లేదా పునశ్చరణలో భాగంగా పిల్లలని పలకరిస్తూ ముందు రోజు జరిగిన పాఠానికి సంబంధించి పునశ్చరణ చేస్తాము. కొన్ని చారిత్రక కట్టడాల పేర్లు చెప్పండి. చార్మినార్ ఎక్కడుంది? తెలంగాణలోని కవుల పేర్లు చెప్పండి. కోన అంటే అర్థం చెప్పండి. కొన్ని నదుల పేర్లు చెప్పండి. ఈ విధంగా ప్రశ్నల ద్వారా పునశ్చరణ చేయడం జరుగుతుంది. తర్వాత మౌఖిక సామర్థ్యాల సాధన. దీనిలో పిల్లలతో మాట్లాడింపచేయాలి. దానికి కొన్ని ప్రశ్నలను అడుగుతాము. నదుల వల్ల ఏం ఉపయోగాలున్నాయి? బొగ్గును దేనికోసం ఉపయోగిస్తారు? సిరులు అనే పదం యొక్క అర్థం ఏమిటి? మీరు ఎప్పుడైనా నదిలో స్నానం చేశారా? అడవిలో ఏమేముంటాయి? ఈ విధంగా పిల్లలను మాట్లాడింపచేయాలి. తర్వాత కీలక పదాలు చూద్దాము. తేనియా, తరగలై, తరగనన్ని, సోనా, గోదారి, గనులు, చరితం, కృష్ణమ్మ, సిరులు, బంగారు, కోన. పఠన కృత్యాలు. పఠన కృత్యాల్లో భాగంగా ఆదర్శ పఠనం, భాగస్వామ్య పఠనం, వ్యక్తిగత పఠనం. ముందుగా ఆదర్శ పఠనంలో ఉపాధ్యాయుడు గేయంలోని వాక్యాలను రాగయుక్తంగా, ఉచ్చారణ దోషాలు లేకుండా స్పష్టంగా అభినయంతో పాడి వినిపించాలి. కీలక పదాలను ఉపాధ్యాయుడు స్పష్టోచ్చారణలతో ఆదర్శవంతంగా చదివి వినిపించాలి. క్యూఆర్ కోడ్ ఉపయోగించాలి. తర్వాత భాగస్వామ్య పఠనంలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థులు కలిసి గేయాన్ని రాగయుక్తంగా స్పష్టంగా ఉచ్చరిస్తూ అభినయంతో పాడాలి. ఉపాధ్యాయుడు మరియు విద్యార్థులు కలిసి కీలక పదాలను స్పష్టంగా చదవాలి. వ్యక్తిగత పఠనం. దీంట్లో విద్యార్థులు వ్యక్తిగతంగా గేయాన్ని స్పష్టంగా రాగయుక్తంగా అభినయంతో పాడాలి. విద్యార్థులతో వ్యక్తిగతంగా కీలక పదాలను చదివించాలి. ప్రతిరోజు ఇద్దరు లేదా ముగ్గురు చే.
తర్వాత అవగాహన కృత్యాలు, అర్థం చేయించడం. ఉపాధ్యాయుడు తీయతేనియ నుండి నల్ల బంగారు గనులు వరకు గేయాన్ని మౌన పఠనం చేయించాలి. గేయాన్ని చర్చ ద్వారా అవగాహన చేయించాలి. తెలంగాణలో గోదావరి తలస్నానం, కృష్ణమ్మ కాళ్ళు కడగడం అంటే ఏమిటి? తెలంగాణలో తరగని గనులు ఏమున్నాయి? వీరులు అని ఎవరిని అంటారు? సిరులు అంటే ఏమిటి? గీత గీసిన పదాలకు అర్థాలను తెలుసుకొని వాటిని అర్థం కాని పదాల వద్ద పెట్టి చదవమనాలి. ఉదాహరణకు సొన్న సన్నవాన, కోన అడవి, సిరులు సంపదలు మొదలగునవి. ఈరోజు చెప్పిన పాఠ్యాంశాన్ని క్రోడీకరించి సారాంశాన్ని చెప్పించాలి. తర్వాత ఆలోచింప చేయడం. గోదావరి తలస్నానమయ్యింది అంటే మీకేమర్థమైందో చెప్పండి. సింగరేణి సిరులను నల్ల బంగారు పొరలు అని కవి ఎందుకన్నాడు? తర్వాత ధ్వని గుర్తింపు. ఇందులో పిల్లలు తీయతేనియ నుండి నల్ల బంగారు గనులు వరకు గల గేయంలో వర్ణమాలలో ఉన్న అక్షరాలకు సున్నా చుట్టి వాటిని చెప్పండి. య, న, ణ, చ, ర, గ, త, బ, ల, క, ఈ అక్షరాలకు వర్ణమాల చాటులో సున్నా చుట్టండి. కా నుండి రా వరకు గల అక్షరాలను హల్లులు అని అంటారు. విద్యార్థులచే హల్లులు చదివించాలి. తర్వాత చివరగా మూల్యాంకనము. క, గ, బ, మ, ల, ర, త, న అక్షరాలతో కొన్ని పదాలను తయారు చేసి రాయండి. తెలంగాణలోని నదుల పేర్లు రాయండి.
తర్వాత నలభై ఐదు నిమిషాలు అభ్యాస సమయానికి కేటాయించుకోవడం జరుగుతుంది. దీంట్లో కృత్యపత్రాల సాధనకి ముప్పై నిమిషాలు, కథా సమయానికి పదిహేను నిమిషాలు కేటాయిస్తాము. ఇది మరి తెలంగాణ వైభవం యొక్క మూడవ పీరియడ్ ప్లాన్. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you for watching.